ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ కళాశాల ప్రిన్సిపల్ జోక్యం పెరిగిపోతుందని, అసలు మెడికల్ కళాశాలకు ప్రిన్సిపల్ కాకుండా ఆసుపత్రికి సూపరింటెండెంటా అని AISF పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం ప్రశ్నించారు. రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ని వెంటనే సస్పెండ్ చేయాలని డిమాండ్ చేస్తూ అఖిల భారత విద్యార్థి సమైక్య ఆధ్వర్యంలో సోమవారం మెడికల్ కళాశాల ఎదుట నిరసన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా AISF పెద్దపల్లి జిల్లా కార్యదర్శి రేణుకుంట్ల ప్రీతం మాట్లాడుతూ, రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ వారంలో మూడు రోజులు మాత్రమే కళాశాలకు వస్తున్నారని, మిగతా రోజులు సంగతి మాకు తెలియదని విద్యార్థులు చెప్పారని ఆయన అన్నారు. ప్రధానంగా విద్యార్థులకు పాఠాలు బోధించడానికి సరిపడు ప్రొఫెసర్లు లేనప్పటికీ ప్రిన్సిపాల్గా పాఠాలు బోధించకుండా, ప్రొఫెసర్ల కొరతపై దృష్టి పెట్టకుండా విద్యార్థుల భవిష్యత్తును అంధకారంలోకి నెట్టేసే విధంగా వ్యవహరిస్తున్నారని ఆయన అన్నారు.
రామగుండం మెడికల్ కళాశాల ప్రిన్సిపాల్ గారిని వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమైక్య AISF ఆధ్వర్యంలో కళాశాల ఎదుట నిరసన తెలియజేయడం జరుగుతూ ఉంది. విద్యాబుద్ధులు నేర్పాల్సినటువంటి ప్రిన్సిపాల్ గారే వారానికి మూడు రోజులు హాజరవుతుంది, వారానికి మూడు రోజులు గై హాజరవుతుంది. అసలు విద్యార్థులకు ఏం సందేశం ఇద్దామనుకుంటుందని చెప్పి ఈ సందర్భంగా సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. మనకు మన మెడికల్ కళాశాలలో ప్రొఫెసర్ల కొరత ఉన్నప్పటికీ దాన్ని ఏం పట్టించుకోకుండా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. ఈమె అసలుకు ఇక్కడ ఉన్నటువంటి ప్రిన్సిపాల్ గారు మన మెడికల్ కళాశాలకు ప్రిన్సిపాల్నా, దవాఖానా, మన ప్రభుత్వ దవాఖానా సూపరింటెండెంట్ అని చెప్పి నేను సూటిగా ప్రశ్నిస్తూ ఉన్నాను. ఇక్కడ ఉన్నటువంటి సమస్యలను పరిష్కరించమంటే ప్రభుత్వ దవాఖానలో పోయి అక్కడ పెత్తనం చెలాయించడం జరుగుతూ ఉంది. అక్కడ ఉన్నటువంటి కొంతమంది దళిత సిబ్బందిని కూడా తొలగించడం జరుగుతూ ఉంది. అసలుకు ఈమె ఎక్కడ ఏం పని చేస్తుందని చెప్పి మేము అడుగుతూ ఉన్నాము. ప్రభుత్వం కూడా ఇలాంటి ఇలా వ్యవహరిస్తున్నటువంటి ప్రిన్సిపాల్పై చర్యలు తీసుకోవాలని అఖిల భారత విద్యార్థి సమాఖ్యగా మేము డిమాండ్ చేస్తూ ఉన్నాము. తెలంగాణ రాష్ట్రంలో మన రామగుండం మెడికల్ కళాశాలను చరిత్రలో నింపాల్సింది పోయి ఈమె నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరించడం జరుగుతూ ఉంది. కావున ఈ అడ్డదారులో పోయేటువంటి ప్రిన్సిపాల్పై వెంటనే చర్యలు తీసుకొని ఈమెను సస్పెండ్ చేయాలని చెప్పి అఖిల భారత విద్యార్థి సమాఖ్య AISF తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాము. లేని పక్షంలో పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు చేస్తామని కూడా హెచ్చరి.